మీకు పిల్లలు వద్దు అనుకుంటే ఇప్పుడు మార్కెట్లో చాలానే చాలా అంటే చాలా మెథడ్స్ ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే మాకు పిల్లలు ఇప్పుడే వద్దు మేడం, ఒక బేబీ ఉన్నారు అనుకుంటే మీకు చాలా మెథడ్స్నే చెప్తారు. అంతేగాని మీరు ఎవరి దగ్గరికి వెళ్లకుండా మీకు నచ్చినప్పుడల్లా కలుస్తూ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఏం కాదు ఎవరికి చెప్పకు, ఏం కాదులే అని చెప్పి ఆ మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు తీసుకొచ్చి మీ మొహాన పడేసి నువ్వు మింగు అని చెప్పి అది మింగి మంచాన్ని పడితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? మీ ఇష్ట ప్రకారం మీరు మాత్రలు వేసుకుంటూ మాత్రలు వేసుకుంటూ ఉంటే మీ హెల్త్ పాడవుతుంది. రెండోసారి బేబీలు పుట్టకపోవచ్చు, పుట్టొచ్చు, మీ పుట్టిన మీ వాళ్ళు గొల్లవచ్చు. అప్పుడు మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? అసలు జెంట్స్ కంటే లేడీస్గా మీరు ఆలోచించాలండి. ఓకే, మేము దూరంగా ఉండలేకపోతున్నారు, ఉండలేనప్పుడు ఏదో ఒక మెథడ్ యూజ్ చేసుకోండి. కానీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడల్లా వెళ్ళి మార్కెట్లో మాత్రలు వేసుకుంటే అసలు అది ఎంత పాపం అండి, అది ఎంత పాపం, ఆ పాపం ఎక్కడికి పోతుంది మీరే ఆలోచించండి ఒకసారి. దయచేసి కడుపులు పోవాలని మాత్రలు వేసుకున్న వాళ్ళు ఒకసారి ఆలోచిస్తే మంచిది. మీ